ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు మూడు ఇంటిపేర్లు, ఆరువేల నియోగులు ఐదు ఇంటిపేర్లు, ఆర్యవైశ్య యాభై రెండు ఇంటిపేర్లు, కరణకమ్మ నియోగులు ఒకటి intiperu, కరణకమ్మ వ్యాపారులు ఒకటి intiperu, కరణకమ్మలు మూడు ఇంటిపేర్లు, కాసలనాటి వైదికులు ఒకటి intiperu, కాసలనాట్లు ఒకటి intiperu, గోల్కొండ వ్యాపారులు నాలుగు ఇంటిపేర్లు, తుమ్మగుంట ద్రావిడులు ఒకటి intiperu, తెలగాన్య నియోగులు ఒకటి intiperu, తెలగాన్యులు రెండు ఇంటిపేర్లు, తెలుసుకోవాలి ఒకటి intiperu, ద్రావిడులు ఒకటి intiperu, నందవరీకులు రెండు ఇంటిపేర్లు, నందవారిక నియోగులు మూడు ఇంటిపేర్లు, నంబూద్రి ఒకటి intiperu, నియోగులు నాలుగు ఇంటిపేర్లు, మాధ్వులు ఏడు ఇంటిపేర్లు, ముదిరాజు ఇరవై మూడు ఇంటిపేర్లు, ములకనాట్లు మూడు ఇంటిపేర్లు, లింగధారి నియోగులు ఒకటి intiperu, వెంగినాడు వైదికులు ఏడు ఇంటిపేర్లు, వెలనాటి నియోగులు పదహారు ఇంటిపేర్లు, వెలనాటి వైదికులు ఆరు ఇంటిపేర్లు, వేగినాటి నియోగులు ఒకటి intiperu, వేగినాటి వైదికులు ఇరవై ఆరు ఇంటిపేర్లు, వేగినాట్లు ఏడు ఇంటిపేర్లు, వైఖానసులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu తాత ఆరామ ద్రావిడులు పూతిమాష గోత్రం. intiperu తాత వేగినాటి వైదికులు పూతిమాష గోత్రం. intiperu తాత ఆరామ ద్రావిడులు పూతిమాష గోత్రం. intiperu తాత వేగినాటి వైదికులు పూతిమాష గోత్రం. intiperu కురుమద్దాలి ఆరువేల నియోగులు పూతిమాష గోత్రం. intiperu కురుమద్దాలి వెలనాటి నియోగులు పూతిమాష గోత్రం. intiperu నల్లపాటి ఆరువేల నియోగులు పూతిమాష గోత్రం. intiperu నల్లపాటి వెలనాటి నియోగులు పూతిమాష గోత్రం. intiperu కట్ట ఆర్యవైశ్య పూతిమాష గోత్రం. intiperu కట్ట ముదిరాజు పూతిమాష గోత్రం. intiperu గ్రంథి ఆర్యవైశ్య పూతిమాష గోత్రం. intiperu గ్రంథి ముదిరాజు పూతిమాష గోత్రం. intiperu కామరాజు కాసలనాటి వైదికులు పూతిమాష గోత్రం. intiperu కామరాజు. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గోవిందుల. గోల్కొండ వ్యాపారులు. పూతిమాష గోత్రం. intiperu గోవిందుల. వెలనాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గోవిందుల. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu జిగురు. తెలగాన్య నియోగులు. పూతిమాష గోత్రం. intiperu జిగురు. తెలగాన్యులు. పూతిమాష గోత్రం. intiperu కాలనాథభట్ల. తెలగాన్యులు. పూతిమాష గోత్రం. intiperu కాలనాథభట్ల. వెలనాటి నియోగులు. పూతిమాష గోత్రం. intiperu దుర్గి. నందవరీకులు. పూతిమాష గోత్రం. intiperu దుర్గి. నందవారిక నియోగులు. పూతిమాష గోత్రం. intiperu బొల్లూరి. నందవరీకులు. పూతిమాష గోత్రం. intiperu బొల్లూరి. నందవారిక నియోగులు. పూతిమాష గోత్రం. intiperu ఉత్తరహల్లి. నియోగులు. పూతిమాష గోత్రం. intiperu ఉత్తరహల్లి. ములకనాట్లు. పూతిమాష గోత్రం. intiperu కొలను. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu కొలను. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గుహ. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గుహ. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu చింత. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu చింత. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu తెత్త. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu తెత్త. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu తల్లుద్వేదుల. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu తల్లుద్వేదుల. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu బండారు. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu బండారు. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu భట్ల. వెంగినాడు వైదికులు. పూతిమాష గోత్రం. intiperu భట్ల. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గోవింద. వెలనాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గోవింద. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గోవిందు. వెలనాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu గోవిందు. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu పట్నాల. వెలనాటి వైదికులు.
పూతిమాష గోత్రం. intiperu పట్నాల. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu వాహినీపతి. వేగినాటి నియోగులు. పూతిమాష గోత్రం. intiperu వాహినీపతి. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu కామభట్ల. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu కామభట్ల. వేగినాట్లు. పూతిమాష గోత్రం. intiperu కామభొట్ల. వేగినాటి వైదికులు. పూతిమాష గోత్రం. intiperu కామభొట్ల. వేగినాట్లు. పూతిమాష గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu చిలకమర్తి, తాత, తాత. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu కురుమద్దాలి, చీమలమర్రి, చిలకపూరి, చిలకలూరి, నల్లపాటి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu ఇట్టా, ఇట్టాన, ఉప్పల, కంభంపాటి, కట్ట, కమల, కాళంగి, కుక్కునూరి, గందే, గంధే, గ్రంథి, గ్రంథి, గోళ్ల, గోళ్ల, గునిశెట్టి, చంద్ర, చిట్టే, చిట్టెం, జాలమడుగు, జాలిమడుగు, జాలమరుగు, తంగళ్లపల్లి, తమ్మి, తేరటిపల్లి, తులిసెట్ల, దాచేపల్లి, దామెర, నడునల్లి, నడుపల్లి, నెవిడాల, పరిగాల, పెరుమాళ్ల, పెరుమాళ్ల, పెరుమాళ్ళు, బంధారి, బొడ్డు, మాడిశెట్టి, మాదారపు, మాదిశెట్టి, మాధవరపు, ముటకూరి, ముటకూరు, ముట్టూరు, ముటుకూరు, యరం, వాడకట్టు, వరగాని, వరిగాల, వేరటపల్లి, వరద, విశ్వనాథుని, విశ్వనాథుల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు intiperlu దీదుఖాను. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు intiperlu కాండ్రేగుల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న కరణకమ్మలు intiperlu దీరుఖాన, దీరుఖానా, దీరుఖాను. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu కామరాజు. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. మండపాక. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. కామరపూడి, కారంపూడి, కారెంపూడి, గోవిందుల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న తుమ్మగుంట ద్రావిడులు intiperlu. సర్ల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. జిగురు. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. కాలనాథభట్ల, జిగురు. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి intiperlu. పూట్ల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ద్రావిడులు intiperlu. మారాపెద్ది. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న నందవరీకులు intiperlu. దుర్గి, బొల్లూరి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. దుర్గి, బొల్లూరి, బూల్లూరి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న నంబూద్రి intiperlu. కుర్పాకుల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న నియోగులు intiperlu. ఉత్తరహెల్లి, ఉత్తరహల్లి, ఉత్తరహళ్ళి, ఉత్తరహళ్ళి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. పాదు, బాడిద, మైదా, మద్దిరాల, లోక, సూరవరపు, హారతి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ముదిరాజు intiperlu. కాకరకాయల, కట్ట, కాటెపల్లి, కటారి, కోటారి, కటారుల, కత్తుల, కన్నం, కప్పల, కప్పూరం, గ్రంథి, గరిక, గాలం, గల్లపల్లి, జడల, జాల, పోగుల, మంకాళి, మణిమల, మాదాల, మరుగు, ముద్దరబోయిన, ములుగు. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ములకనాట్లు intiperlu. ఉత్తరహల్లి, ఉత్తరహిళ్ళి, ఉత్తరహిళ్ళి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు intiperlu. వేములవాడ. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వెంగినాడు వైదికులు intiperlu. కొలను, గుహ, చింత, తెత్త, తల్లూద్వేదుల, బండారు, భట్ల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. ఉపూడికస్తూరి, కాలనాథభట్ల, కురుమద్దాలి, కూచిపెద్ది, ధర్మవరం, ధర్మవరపు, ధర్మవరము, ధర్వవరపు, ధూళిపూడి, నంబూరి, నంబూరు, నాగభట్ల, నాగభొట్ల, నన్నెం, నన్నెము, నల్లపాటి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. ఉండ్రాజవరం, గోవింద, గోవిందు, గోవిందుల, పట్నాల, వేంగి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వేగినాటి నియోగులు ఇంటిపేర్లు. వాహినీపతి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. కాంభట్ల, కాంభొట్ల, కామభట్ల, కామభొట్ల, కామరాజు, కొలను, గోవింద, గోవిందు, గోవిందుల, గుహా, చింత, చింతాడ, చింతాడ, తాడపర్తి, తాడిపర్తి, తాత, తాత, తెత్త, తెలిదేవరపల్లి, తల్లూద్వేదుల, పట్నాల, బండారు, భట్ల, రఘునాథ, రఘునాథం, వాహినీపతి. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వేగినాట్లు ఇంటిపేర్లు. కామభట్ల, కామభొట్ల, తల్వాద్వేవుల, భందారు, వేదనభట్ల, వేదనభొట్ల, వేదభట్ల. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. సేనాధిపత్యం. ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్ర ప్రవర వివరాలు. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరవేతి, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరవీత, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరవేత, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరివీత, సాంకృత్య. సూత్రం ఆస్వలాయన. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరువీత, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ ఆస్వలాయన.
ఇప్పటి వరకు సేకరించిన పూతిమాష గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు కోసకుల, తోటకల, తోటకుల, తోటికుల, తోలకుల, తలసికుల, తలసిలకుల, తునిసెట్ల, తుర్యాటి, తుర్యాటకుల, తుర్యాటికుల, తుర్వాటికుల, తులకుల, తులాత్సకుల, తులసెట్ల, తులిసెట్ల, తులసిష్టకుల, తులాశిష్టకుల, తులసిష్ట, తులసి, తులసికుల, తులసిలకుల. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరవేతి, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు కోసకుల, తోటకల, తోటకుల, తోటికుల, తోలకుల, తలసికుల, తలసిలకుల, తునిసెట్ల, తుర్యాటి, తుర్యాటకుల, తుర్యాటికుల, తుర్వాటికుల, తులకుల, తులాత్సకుల, తులసెట్ల, తులిసెట్ల, తులసిష్టకుల, తులాశిష్టకుల, తులసిష్ట, తులసి, తులసికుల, తులసిలకుల. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరవీత, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు కోసకుల, తోటకల, తోటకుల, తోటికుల, తోలకుల, తలసికుల, తలసిలకుల, తునిసెట్ల, తుర్యాటి, తుర్యాటకుల, తుర్యాటికుల, తుర్వాటికుల, తులకుల, తులాత్సకుల, తులసెట్ల, తులిసెట్ల, తులసిష్టకుల, తులాశిష్టకుల, తులసిష్ట, తులసి, తులసికుల, తులసిలకుల. గోత్రం పూతిమాష. త్రయార్షేయ ప్రవర, అంగీరస, గౌరవేత, సాంకృత్య. సూత్రం ఆపస్థంభ.